నమస్తే, welcome to K6. Nizamabad నగరంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ప్రచారం జోరందుకుంది. మరి 19వ డివిజన్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా శమంత నరేందర్ రెడ్డి పోటీలో దిగారు. మరి మొదటి రోజు ప్రచారం జోరందుకుందని చెప్పుకోవచ్చు. ఓరా ఓరిగా ప్రచారం కొనసాగిస్తున్నారు. మరి వారు మనతో ఉన్నారు. మరి ఏ విధంగా ముందుకెళ్తున్నారు, గెలిచిన తర్వాత వాళ్ళు ఇచ్చే హామీలు ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం. ముందుగా అసలు పోటీలో దిగడం ఎలా అనిపిస్తుంది, దీనిపైన మీ స్పందన ఏంటి?
నేను 2 years కిందనే రిటైర్ అయ్యాను. నేను ఒక ఉపాధ్యాయులుగా పనిచేశాను. అయితే ఇక ఇప్పుడు రాజకీయ రంగంలోకి పోటీలో దిగాను. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, సుదర్శన్ రెడ్డి గారికి, షబ్బీర్ అలీ గారికి, వీర నగేష్ రెడ్డి, మళ్ళీ రామకృష్ణ, వీళ్ళందరికీ కూడా, ముఖ్యమైన వారందరికీ కూడా నేను ముందు ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతూ నేను ఇప్పుడు ఈరోజు 19వ డివిజన్లో ప్రచారంకు వెళ్తున్నాను. అందరి దగ్గర రెస్పాన్స్ బాగానే ఉంది. వాళ్ళందరూ ఇదే డ్రైనేజు, రోడ్డు సమస్య, లైట్స్ ఇవన్నీ చెప్తున్నారు. సానుకూలంగా నేను ప్రతిస్పందించాను. అయితే నేను ఫస్ట్ ఇవన్నీ చేయాలంటే ముందు 19వ వార్డు నుంచి కార్పొరేటర్గా గెలవాలి. తర్వాత నేను అన్ని మీ సమస్యలను తీరుస్తానని వారికి హామీ ఇస్తూ వస్తున్నాను.
ఓకే మేడం, 19వ డివిజన్లో ఇంటింటి ప్రచారం చేశారు. మీరు ఎక్కువగా సమస్య భావిస్తున్నటువంటి సమస్య ఏముందంటారు?
ఎక్కువగా రోడ్లు, డ్రైనేజు, మెయిన్గా నిజామాబాద్లో డ్రైనేజు వ్యవస్థ బాగాలేదు. ఒకరోజు దవ్వడము, ఒకరోజు మళ్ళీ పూడ్చడము ఇట్లా ఉంది కాబట్టి అసలు అది పూర్తిగా డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇదిగా ఉంది. కాబట్టి అది ఇక స్ట్రీట్ లైట్స్ లేవు, అన్నీ చాలా ఉన్నాయి. వాళ్ళకి మెయిన్ డ్రైనేజ్, మెయిన్ అపార్ట్మెంట్స్లోకి వెళ్ళి చూస్తే అయితే వాళ్ళకి ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు, డ్రైనేజ్ బాగాలేదని. ఇక అదే దాని గురించి ఆలోచిస్తున్నాము, ఏంది ఇది ఇట్లా ఎట్లా మనం గెలిచిన తర్వాత మనం చూద్దాము, అన్ని విధాలా మీకు సహాయ సహకారాలు అందుబాటులో ఉంటాము, నేను ఉండేది కూడా ఇక్కడనే అని చెప్పి చెప్తున్నాను వాళ్ళకి.
ఓకే మేడం, ఇప్పుడు రేపటి రోజు గెలిచిన తర్వాత మీరు ఇచ్చే హామీ ప్రజలకేంటి? ప్రజలు అడిగే ప్రశ్న ఇది, రేపటి రోజు గెలిపిస్తే మేము ఓటేసి మాకేం చేస్తుందని చెప్పేసి, ఈ ప్రశ్నకు మీ సమాధానం ఏంటి?
ఫస్ట్ గెలిపించిన తర్వాత మీకు అన్నీ కాకపోయినా 77% మీకు అన్నీ చేస్తాము, చేయిస్తాము అని చెప్పి వారికి చెప్తున్నాము. కాంగ్రెస్ ఇచ్చినటువంటి అందరు చెప్తున్నారు, ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి, బాగుంది, పరిపాలన బాగుంది, ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ ఉంది కాబట్టి మేము దానికే వేస్తాం మేడం, చేతి గుర్తే అని చెప్తున్నారు. వృద్ధులు అందరు కూడా మేము ఎప్పుడు కాంగ్రెస్ అంటున్నారు వాళ్ళు. చాలా మాకు సంతోషంగా ఉంది. వాళ్ళు అదే విధంగా అదే స్టాండర్డ్గా ఉండి వేస్తే మేము కూడా వాళ్ళకు తోడు నీడగా ఉంటామని చెప్తున్నాను.
ఓటర్లకు ఇచ్చే సందేశం ఏంటి మేడం చివరగా?
చివరగా ఏంటంటే ఇక ఇదే చేతి గుర్తుకే ఓటేయండి, గెలిపించండి, తర్వాత మీ అభివృద్ధికి మేము ఎల్లవేళలా అనుకూలంగా ఉంటామని చెప్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మరి చూస్తున్నారుగా, కాటపల్లి శమంత నరేందర్ రెడ్డి ప్రచారం జోరందుకుంది. మొదటి రోజే ఓరాఓరిగా ప్రచారం కొనసాగుతుంది. ఇంటింటికి తిరిగి ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రతి ఒక్కరి సమస్యలను వారు తెలుసుకుంటున్నారు. దగ్గరుండి పలకరించి వారితో మాట్లాడి ఆప్యాయంగా వారికి ఉన్నటువంటి సమస్యలు, ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని త్వరలో వాటిని గెలిచిన తర్వాత మా కోటేసి గెలిపించండి, గెలిచిన తర్వాత మేము వాటిని నెరవేరుస్తాం, మన వార్డుని అభివృద్ధి పథంలో దూసుకెళ్తామని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు.
రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని చెప్పేసి వారు ప్రజలకి, ఓటర్లకి విజ్ఞప్తి చేసుకుంటున్నారు. మరి ఈ విధంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ప్రచారం ఓరాఓరిగా కొనసాగుతుంది. ఈ డివిజన్కి సంబంధించిన సమాచారం మరికొంత సమాచారంతో ఎప్పటికప్పటికి మీ ముందు ఉంటూనే ఉంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman సందీప్తో మీ యాంకర్ సంధ్య.